హలో హాయ్ అండి, welcome back to my channel. మరికొన్ని కిచెన్ టిప్స్ని ఈ వీడియోలో షేర్ చేశాను. I hope మీకు ఈ tips అనేవి నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ tips అనేవి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటి పాత కోమ్స్ ఉంటే మనం వేస్ట్ని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా వీటిని ఈ విధంగా యూజ్ చేసుకోండి. ఏదైనా బ్లేడ్స్ ఉంటాయి కదా, ఆ బ్లేడ్స్ని తీసుకొని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను చూపించిన విధంగా దువ్వెన లోపల ఈ విధంగా ఫిక్స్ చేసుకోండి. లేకపోతే గమ్తోనైనా అంటించుకోవచ్చు. చూస్తున్నా కదా, ఈ విధంగా దువ్వెన లోపల ఈ విధంగా ఫిక్స్ చేసుకోండి. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసేటప్పుడు చేసేటప్పుడు పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు, లేకపోతే వాళ్ళ బుక్స్కి కవర్ వేసేటప్పుడు ఇది ఒక బ్లేడ్ లాగా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం మామూలుగా బ్లేడ్తో కట్ చేస్తే చేయి కట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా చేయండి. ఈ విధంగా మనకి పిల్లలకి బుక్స్ వేసిన తర్వాత మనము బ్లేడ్స్ని మామూలుగా సిజర్స్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఒక్కోసారి మన ఇంట్లో సిజర్స్ అవైలబుల్గా ఉండవు, పిల్లలు బ్లేడ్తో కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేసినప్పుడు చేయి తెగే ప్రమాదం ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా దువ్వెన లోపల పెట్టి ఈ విధంగా కట్ చేసుకుంటే ఏలు కట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మనము వేటినైనా చాలా ఈజీగా కట్ చేసుకోవడానికి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. పిల్లలైనా దీన్ని చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు అంటే మరి చిన్న పిల్లలు కాదు, పెద్ద పిల్లలు మంచిగా యూజ్ చేసుకోవచ్చు. చేయి కట్ అవ్వకుండా ఉంటుంది. పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు ఈ విధంగా ఏదైనా కట్ చేయాలనుకున్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నా కదా, దీంతో మనం చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి.
మనం మామూలుగా
పప్పులోకి దేంట్లో ఒక దాంట్లోకి పచ్చడిని వేసుకుంటూ ఉంటాం కదండి, ఇంట్లో పెట్టుకుంటాము, లేకపోతే పైనుంచి తెచ్చుకుంటూ ఉంటాము. పచ్చళ్ళు వేసుకోవడానికి మామూలుగా స్టీల్ స్పూన్ యూజ్ చేసి మనం పచ్చళ్ళు పెట్టేస్తూ ఉంటాము. ఒక్కోసారి మర్చిపోయి పెడతాము, లేకపోతే ఒక్కోసారి తెలియక పెట్టేస్తూ ఉంటాము. ఇలా స్టీల్ స్పూన్ పెట్టుకోవడం వల్ల పచ్చళ్ళలో ఉన్న ఉప్పు ఈ స్టూ ఈ ఈ స్పూన్ని తినేస్తూ ఉంటుంది. అంటే స్పూన్ నల్లగా అయిపోతుంది. అదే స్పూన్తో మనం తెలియకుండా పచ్చడి వేసేసుకుంటూ ఉంటాము గమనించక. పచ్చడిలో ఎప్పుడైనా సరే ఇలాంటి స్టీల్ స్పూన్స్ని అస్సలు పెట్టకూడదు. వుడెన్ స్పూన్ని కానీ ప్లాస్టిక్ స్పూన్స్ని కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆ పచ్చడిలో ఉన్న ఉప్పు దీన్ని తినేయదు. మనం పచ్చడిని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. మన హెల్త్కి ఎలాంటి ప్రాబ్లము ఉండదు ఈ స్పూన్తో వేసుకుంటే. ఈ విధంగా ఎప్పుడు స్టీల్ స్పూన్ యూజ్ చేయకుండా ఈ విధంగా ప్లాస్టిక్ స్పూన్ని కానీ వుడెన్ స్పూన్ని కానీ అందులో పచ్చడి లోపల పెట్టుకోండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం కానీ లేకపోతే పిల్లలు కానీ నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎక్కడైనా పార్టీలు కానీ ఫంక్షన్లు కానీ వెళ్ళినప్పుడు నెయిల్ పాలిష్లు వేసుకుంటూ ఉంటాము. హడావిడిలో మనకు తెలియకుండా నెయిల్ పాలిష్ కింద అంటుతుంది. పిల్లలు ఒక్కోసారి వాళ్ళు వేసుకునేటప్పుడు చేతులు వణికి ఈ విధంగా నెయిల్ పాలిష్ కింద దొర్లియడమో లేకపోతే ఇలా కింద అంటియడమో చేస్తూ ఉంటారు. అలా అంటించినప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మన ఇలా నెయిల్ పాలిష్ ఎక్కడైనా ఒలికిపోయినా లేకపోతే కింద అంటినా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ లేనప్పుడు మనం చాలా ఈజీగా కూడా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో డియో కానీ పర్ఫ్యూమ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా నెయిల్ పాలిష్ స్టెయిన్ పైన ఈ విధంగా మరక పైన ఈ విధంగా స్ప్రే చేసి తర్వాత టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చాలా ఈజీగా నెయిల్ పాలిష్ మరకల్ని చెక్క పైన కానీ చెక్క టేబుల్ పైన కానీ కింద పడినా కానీ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చాలా ఈజీగా ఇంట్లో ఉండే పర్ఫ్యూమ్తోనే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మరకలు లేకుండా క్లీన్గా పెట్టుకోవచ్చు.
మనం
జ్యూస్ వాటర్ తాగిన తర్వాత బాటిల్స్ని పడేస్తూ ఉంటాం కదండి. పడేసే ముందు ఇలా మూతల్ని తీసి పెట్టుకోండి. ఈ మూతల్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ మూతలు మనకి చాలా విధాలుగా ఉపయోగపడతాయి. అందులో ఒకటి చూపిస్తాను చూడండి. మనం మామూలుగా మిక్సీ జార్ని టేబుల్ అదే కిచెన్ కౌంటర్ పైన పెట్టుకుంటూ ఉంటాం కదా. కిచెన్ కౌంటర్ క్లీన్ చేసుకోవాల్సి అను అనుకున్నప్పుడు మిక్సీ జార్ గట్టిగా పట్టుకుంటుంది వాటర్ పోసి వాటర్ కింద పడినప్పుడు. ఈ విధంగా మనము జరిపినప్పుడు కూడా అది జరగదు, గట్టిగా కింద లబ్బ ఉంటుంది కాబట్టి గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. మనం మిక్సీ జార్ని చాలా ఈజీగా మూవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేయండి. మన దగ్గర వాటర్ బాటిల్స్ కానీ జ్యూస్ కానీ బాటిల్స్ వస్తాయి కదా, వాటి మూతలు నాలుగు మూతలు కానీ మన మన మిక్సీ జార్కి ఎన్ని కింద ఎన్ని రబ్బర్స్ ఉంటాయో చూసుకొని అన్ని మూతల్ని ఈ విధంగా ఫిట్ చేసుకోండి. గమ్ పెట్టి అంటించుకుంటే ఒకేసారి ఫిట్ అయిపోతుంది. గమ్ పెట్టి అంటించుకోండి. నా దగ్గర గమ్ లేదు కాబట్టి నేను మామూలుగా పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టుకొని తర్వాత మనము చ పెట్టుకుంటే మనము కిచెన్ కౌంటర్ పైన పెట్టుకొని కిచెన్ కౌంటర్ క్లీన్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు మూవ్ చేసుకోవడానికి కానీ ఇది చాలా ఈజీగా మూవ్ అవుతుంది. ఈ విధంగా నాలుగు రబ్బర్స్ కింద ఈ విధంగా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా మూవ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము చాలా ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఒక దగ్గర నుంచి ఒక దగ్గర మూవ్ చేసుకోవడానికి కిచెన్ కౌంటర్ క్లీన్ చేసినప్పుడు ఈ మిక్సీ జార్ని చాలా ఈజీగా ఈ ఫో ఈ మూతలు చాలా బాగా యూజ్ అవుతాయి. వేస్ట్ అని దేన్ని పడేయకుండా మనం అనేక విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము చాలా మన పనిని ఈజీ చేసుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి.
మన ఇంట్లో
ఇంట్లో ఇలాంటి వైపర్స్ ఉన్నప్పుడు ఈ వైపర్స్తో మనము చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సోఫాల కింద కానీ ఫ్రిడ్జ్ కింద కానీ ఎక్కడైనా మన చే మన మాఫ్ స్టిక్ వెళ్ళినప్పుడు ఈ దీంతో మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దేంతో క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ క్లాత్ని ఈ విధంగా మాప్ స్టిక్స్ పైన సారీ వైపర్ పైన వేసి తర్వాత ఈ విధంగా క్లిప్స్ పెట్టుకోండి. ఇలా క్లిప్స్ పెట్టుకోవడం వల్ల అది లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మనము అన్ని రెండు వైపులా గట్టిగా పెట్టడ ఉండడానికి ఈ విధంగా బటర్ క్లిప్లు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని మనము సోఫాల కింద కానీ లేకపోతే ఎక్కడైతే మాప్ స్టిక్ వెళ్ళదో అక్కడ దీంతో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద మంచాల కింద ఈ కర్ర పెద్దగా ఉంటుంది కాబట్టి మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, ఇక్కడికి మాప్ స్టిక్ వెళ్ళదు కాబట్టి ఫ్రిడ్జ్ కింద దీంతో మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని ఒక వైపర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం మాప్ స్టిక్ సిరిగిపోయినప్పుడు దీంతో మనం చాలా ఈజీగా ఇల్లుని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనం బయట సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్లో కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. అన్ని డబ్బాలో పట్టినప్పుడు ఇలాగే డైరెక్ట్గా కవర్లో పెట్టేసి పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టినప్పుడు మన దగ్గర క్లిప్స్ లేనప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా రెండు వైపుల నుంచి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని తర్వాత బ్యాక్కి వెనక వెనక వైపుకి ఈ విధంగా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ విధంగా కవర్ కొంచెం ఇటువైపు అటువైపు ఉంటుంది. తర్వాత దాన్ని వెనక్కి వెనక్కి వైపుకి ఈ విధంగా తిప్పుకోండి. ఇలా తిప్పుకోవడం వల్ల అది కవర్ అనేది టైట్ అవుతుంది. ఒక చూస్తున్నారు కదా, ఈ విధంగా కవర్ ప్యాక్ అయిపోతుంది. దీంట్లోకి ఎలాంటి పురుగులు ఎలాంటి బొద్దింకలు చేరవు. కవర్ కూడా టైట్గా ఉంటుంది, ఎలాంటి గాలి పోకుండా ఉంటుంది. ఈ విధంగా మనము కవర్లోనే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసినప్పుడు చపాతీ కర్ర ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది కదా, అలా మాటి మాటికి జరిగినప్పుడు ఈ విధంగా చేయండి. మన ఇంట్లో ఏదో ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటానే ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఈ విధంగా చపాతీ పీట కింద పెట్టండి. ఇలా చపాతీ కింద పీట కింద పెడితే అది జరగకుండా ఉంటుంది. ఈ విధంగా మనము చపాతీలు చేసేటప్పుడు పీట జరగకుండా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు చపాతీ పీట అస్సలు జరగట్లేదు. ఈ విధంగా మనము రబ్బర్ని యూజ్ చేసుకొని దీన్ని కదలకుండా చేసుకోవచ్చు. I hope మీకు ఈ టిప్స్ అన్ని నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్ని నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.